జిల్లా హోసూరులో టీడీపీ నేత శ్రీనివాసులు హత్య కేసులో అసలు నిజం బయటపడింది. శ్రీనివాసులను టీడీపీ నేతలే హత్య చేయించినట్లుగా నిజం నిర్ధారణ అయింది. కేవలం ఆధిపత్యం కోసమే సుపారీ ఇచ్చి హత్య చేసినట్లుగా పోలీసులు తెలిపారు. ఈ కేసులో గుడిసె నరసింహులు, బోయ రామాంజనేయులు, పులివేని హరికృష్ణ, వడ్డే నరసింహులతో పాటు మరో ఇద్దరు మైనర్లను పోలీసులు అరెస్ట్ చేశారు. ఆధిపత్యం కోసం వడ్డే నరసింహులకు పది లక్షలిచ్చి ఇద్దరు మైనర్లతో ఈ హత్య చేయించినట్లుగా పత్తికొండ ఇన్ఛార్జ్ డీఎస్పీ శ్రీనివాసాచారి తెలిపారు. వాకిటి శ్రీనివాసులకు ప్రత్యర్థి వర్గానికి చెందిన నరసింహులు అనే వ్యక్తి హత్య చేశాడు అంటున్న పత్తికొండ ఇన్ఛార్జ్ డీఎస్పీ శ్రీనివాసాచారితో మా ప్రతినిధి Lokesh face to face.
Hosur గ్రామానికి చెందిన టీడీపీ నేత శ్రీనివాసులు హత్య కేసును పోలీసులు ఛేదించారు. దీనిపై మాట్లాడేందుకు మనతో పాటు డిఎస్పీ శ్రీనివాసులు ఆచార్య ఉన్నారు. వారితో మాట్లాడుతాం. చెప్పండి
వాకిటి శ్రీనివాసులు ఆ గ్రామంలో నాయకుడిగా ఎదుగుతున్నాడు. ఆ ఎదుగుతున్న క్రమంలో ఓర్చుకోలేనటువంటి వ్యక్తి ఈ నరసింహులు అనే అతను అతని మీద కక్ష కట్టి అతను అంతమొందించడం ద్వారా గ్రామంలో ఆధిపత్యం చలాయించవచ్చు అనేది ఉద్దేశంగా ఉండి ఈ యొక్క హత్యకు రచన చేయడం జరిగింది.
సార్, అంటే ఎటువంటి ఏమన్నా ముందుగానే ఒక ఆలోచన ఉందా? ఏ విధంగా అయితే ఇతన్ని అడ్డు తొలగిస్తే ఈ ఇతను ఏ విధంగా ఎదుగుతాడనే ఒక భావన ఆయనలో ఉందంటారా?
ఉన్నదండి. ఎందుకంటే గ్రామంలో జరుగుతున్న కార్యక్రమాల్లో తనకు ప్రాధాన్యత లేదు అనేటువంటి ఒక ఉద్దేశంతో ఇతను తనకు హత్యకు పథకాన్ని రచించడం జరిగింది. దాంతో భాగంగా ఇంకొక నరసింహులతో కలిసి ప్లాన్ చేసుకున్నాడు. అతని యొక్క ముఖ్య అనుచరులు ఇద్దరిని కూడా వెంట పెట్టుకొని అతనికి ఒక యాభై వేల రూపాయలు అడ్వాన్స్ ఇచ్చి కూడా ఈ హత్యకు అనేటి పురికొల్పి మిగతా ఇద్దరిని కూడా సేకరించుకొని హత్యను చేయించడం జరిగింది.
అంటే ఇదే మోటుతో అతను హత్య చేశారంటారా?
ఆ మోటో అయితే ఇదే. దీంట్లో కేసులో మాత్రం నాయకుడిగా నేను ఎదగాలి, నాకు అతను అడ్డుగా ఉన్నాడు కాబట్టి అతను అంతమొందించడం ద్వారా నాకు నాయకత్వం అనేది వస్తుంది కాబట్టి అనేది ఉద్దేశంతో చేయడం జరిగింది.
మరి ఈ కేసు సంబంధించిన ఎంతమందిని అరెస్ట్ చేశారు సార్?
ఇప్పుడు వరకు ఆరు మందిని అరెస్ట్ చేయడం జరిగిందండి. దాంట్లో child in conflict with law అనేటువంటి వారు ఇద్దరు ఉన్నారు, నలుగురు మేజర్ అయినటువంటి వాళ్ళు నలుగురు ఉన్నారు, మొత్తం ఆరు మంది.
అంటే ఈ యొక్క ప్లానింగ్ ఏ విధంగా ఉంది సార్? అంటే ఎట్లా చంపాలని చెప్పేసి వీరు ప్లాన్ చేయడం జరిగిందంట.
ఇప్పుడు దీంట్లో ప్రధానంగా ఆ నరసింహులు అనే అతను తన అనుచరులైనటువంటి వారు పొలివేని హరికృష్ణ, బోయ రామాంజనేయులు ఇద్దరు ముగ్గురు కలిసి ప్లాన్ చేసుకొని అదే గ్రామంలో నరసింహులు అనే అతను ఒకతను ఉన్నాడు, అతనితో మాట్లాడుకొని యాభై వేల రూపాయలు అడ్వాన్స్ అంటూ ఇచ్చి మరో ఇద్దరిని అతని ద్వారానే తెప్పించుకొని వాళ్ళకి అప్పగించి ప్లాన్ రచన చేయించి దాని ద్వారా పద్నాలుగో తారీఖు రోజు మర్డర్ చేయడం జరిగింది.
మరి పద్నాలుగో రోజు అసలు ఏం జరిగింది సార్?
ఉదయం ఐదు గంటల సమయంలో చనిపోయినట్టు వాకిటి శ్రీనివాసులు బహిర్భూమి కాలకృత్యాల కోసం వెళ్ళటం జరిగింది. ఇదే విషయాన్ని గత కొద్ది రోజుల నుంచి వాళ్ళు రెక్కి నిర్వహించి ఆ సమయానికి అక్కడికి వెళ్తాడని చెప్పి తెలుసుకొని అక్కడికే వెళ్ళి కళ్ళలో కారం కొట్టి ఒకరు, తర్వాత వెనక తలపై రాడ్డుతో కొట్టి ఒకరు అక్కడక్కడే అతన్ని చంపడం జరిగింది.